మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలము మచ్చర్ల జీపీఎస్ పాఠశాలలో కుంగ్ఫూ కరాటే విభాగంలో గెలుపొందిన విద్యార్థులకు ఏహెచ్ఎస్ స్పోర్ట్స్ కొత్తగూడ ఉపాధ్యాయులు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అవార్డు గ్రహీత రేగ పాపారావు, పెనుక ప్రభాకర్, వార్డెన్ బోడ మంగీలాలు, అలెం వెంకటయ్య విద్యార్థులను తమ సొంత ఖర్చులతో ఘనంగా సన్మానించారు. అనంతరం పాఠశాలలో ముగ్గుల పోటీలను నిర్వహించారు. కొటెం స్వాతి, అంజుల, నిరోషను జడ్జిమెంట్గా నిర్ణయించి గెలుపొందిన వారికి బహుమతులు కూడా అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు ముయ్యబోయిన వెంకన్న, చుంచ లక్ష్మయ్య, రేగ సాంబయ్య, విద్యార్థి విద్యార్థినుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మీరంతా వేదికపై వచ్చినట్లయితే kabaddi, volleyball, kho kho, athletics, tennikoit, chess incharges ఇవ్వబడుతుంది కాబట్టి అందరు రావాలి. Okay sir.